Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు అటుకులు ఇంకా సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో ఇలా స్నాక్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ప్రిపేర్ చేయండి. చాలా ఇష్టంగా తింటారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు వేడివేడిగా ఏదైనా స్నాక్ చేయాలి అన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పుతో ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నాను. అటుకులు తీసుకొని అటుకుల్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు అయితే కడుక్కోవాలండి. అటుకుల్లో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసాను. ఇప్పుడు ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పులోకి పావు కప్పు వరకు సూజీ రవ్వ తీసుకున్నానండి. అరకప్పు వరకు పెరుగు అన్నమాట. ఇప్పుడు అరకప్పు వరకు పెరుగు తీసుకున్నాం కదండి. పెరుగు, సూజీ రవ్వ ఇంకా అటుకులు బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 2 నిమిషాలు సరిపోతుందండి. 2 నిమిషాల తర్వాత వాటిని తీసి ఒక్కసారి చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి, చేతితో కలుపుకుంటే మొత్తం కలిసిపోయినాయి కదా, నానిపోయి. ఇప్పుడు దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని, అలానే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని నేనైతే ఒక 4 వరకు వేసుకున్నానండి. టేస్ట్ అనేది ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం తురిమిన క్యారెట్ని కూడా వేసుకున్నాను. హెల్త్కి అయితే మంచిది కాబట్టి క్యారెట్ని ఖచ్చితంగా వేసుకోండి. క్యారెట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. ఇక దీంట్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే బియ్యపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అండ్ అలానే టేస్ట్కి సరిపడేట్టుగా సాల్టు, అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలండి. మీరు దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర వేసుకోవచ్చండి. అల్లం నా దగ్గర అయితే అవి అవైలబుల్గా లేవు, అందుకే నేను వేసుకోలేదు. ఇవన్నీ బాగా కలిసేలా కలిపిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇక్కడ చూడండి, మనం రౌండ్గా బాల్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు అలవాటు ఉన్నట్టయితే ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా రౌండ్గా చుట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ముందుగా అన్నా కూడా రౌండ్ బాల్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేనైతే ముందుగా రౌండ్ బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఇన్ని బాల్స్ని అయితే ప్రిపేర్ చేసేసాను కదా. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ అటుకులు సూజీ రవ్వ బాల్స్ని అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు శనగపిండి ఇష్టం లేదనుకుంటే శనగపిండిని స్కిప్ చేసేయండి, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు.
మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఒక సైడ్ కొంచెం లైట్ కలర్ అయితే వచ్చింది కదా, ఇలాగ మొత్తం అంతా కలుపుకొని రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అయితే వస్తుందండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి అయితే బయటకు తీసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్వీట్ రెసిపీసు, స్నాక్ రెసిపీసు అన్నీ కూడా షేర్ చేస్తున్నానండి. మీకు టైం కుదిరినట్టయితే ఒకసారి వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే స్నాక్గా చేసుకోవచ్చు, లేదు అంటే బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.